హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక two BHK Furnished ఫ్లాట్తో వచ్చామండి. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, slightly negotiable ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ కూడా ప్రొవైడ్ చేశారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇప్పుడు మనము సపరేట్ కారిడార్లో నుంచి ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో డైరెక్ట్గా owner number, location pin and ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ చేశాము. Location వచ్చేసరికి ఉప్పల్ దగ్గర ఉన్నటువంటి Peerzadiguda అండ్ ఇక్కడ Land Mark వచ్చేసరికి KLM Fashon mall. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు గమనించగలరు. ఇది two BHK ఫ్లాటు. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా. ఈ ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. North facing flat and with separate కారిడార్తో ఈ ఫ్లాట్ ఉంటుంది. Ten years old flat, panchayat అప్రూవల్స్తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి nine hundred S F T excluding corridor. ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. ఇక్కడ రోడ్ వ్యూ కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, slightly negotiable ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్తో పాటుగా ఏసీస్ రెండు సేల్ చేస్తారు అండ్ ఇన్వర్టర్ కూడా సేల్ చేస్తారు. వాటికి ప్రైస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. Five hundred and eleven square యార్డ్స్లో apartment construct చేశారు. నాలుగు ఫ్లోర్ల బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా అపార్ట్మెంట్లో సిక్స్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ మనం చెప్పుకునే ఫ్లాట్కి thirty two square yards land sharing వస్తుంది. Amenities వైజ్గా చూసుకుంటే car parking, lift, two bores provide చేశారు. Municipal water ఉంటుంది. Watchman, CC camera surveillance అన్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Location వైజ్గా చూసుకుంటే ఉప్పల్ మెట్రో స్టేషన్కి ఫోర్ కిలోమీటర్ దూరంలో అండ్ ఉప్పల్ బస్ డిపోకి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. చెర్లపల్లి రైల్వే టెర్మినల్కి ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో అండ్ ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్కి ఎయిట్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, super markets, restaurants, banks, A T Ms అన్నీ కూడా ఉంటాయి. వెరీ నియర్ బై ఉంటాయి. ఫ్లాట్లో వెంటిలేషన్ బాగుంటుంది. ఇది ten years old flat and ఫ్లాట్ని చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఉప్పల్ అండ్ Peerzadiguda సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నా, ఈ బడ్జెట్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నా వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి. Thank you video చూసినందుకు. Thank you very much.